చెందినటువంటి మా తమ్ముడు చంద్రశేఖర్ కుటుంబం భారం అంతా కూడా అతనిపై ఉంది. మెడికల్ పరంగా బీడీఎస్ కంప్లీట్ చేసి ఉన్నతమైన చదువు చదువుకోవాలని చెప్పి తండ్రి యొక్క ఆకాంక్ష. నేను ఎంత కష్టమున్నా నా పిల్లలు గొప్పగా చదువుకోవాలని చెప్పి ఆ కుటుంబంలో ఉన్న తండ్రి, తల్లి ఎంతో కష్టపడి బయట దేశాలకు పంపించినారు. ఇక్కడ పీజీ కంప్లీట్ చేసుకుని చంద్రశేఖర్ తమ్ముడు అనుకోకుండా దుస్సంఘటన జరిగి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన విషయం తెలిసిన వెంటనే ఆ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్న పెద్దలు, ఈ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, మరి వెల్ఫేర్ మినిస్టర్గా ఆ సంఘటన విషయం తెలిసిన వెంటనే నెక్స్ట్ డే నేను ఇక్కడ స్వయంగా వచ్చి ఆ కుటుంబానికి అన్ని విధాలు కూడా మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండాలని చెప్పి ఆ తల్లిని ఓదార్చడం జరిగింది. ఈరోజు ఉదయం 4 గంటలకు మరి ఏదైతే చంద్రశేఖర్ తమ్ముడు యొక్క మరి ఆ బాడీ రావడం జరిగింది. దానికి ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, మా జేడీఏ ద్వారా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఆదేశం ఇచ్చిన వెంటనే శ్రీధర్ బాబు గారు, మా జిల్లా కలెక్టర్ గారు ఆ బాడీ ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆ కుటుంబానికి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, ఇద్దరు తమ్ముళ్ళు ఏదైతే క్వాలిఫై చదువుకున్న వారికి అవుట్ సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ద్వారా అర్హతను బట్టి మంచి ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రభుత్వం వారికి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది.